విధేయతకు తెలుగుదేశం పార్టీ మరోసారి పట్టం కట్టింది. కష్టపడి పనిచేస్తే కార్యకర్తకు సైతం పట్టాభిషేకం జరిగే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంటుందని మరోసారి రుజువైంది. ఆదివారం నాడు విజయవాడ ఈ మహత్తర ఘట్టానికి వేదికైంది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరపున మామిడి గోవిందరావుకు బీఫామ్ను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అందివ్వడంతో సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ రోజు కోసం గడిచిన దశాబ్ద కాలంగా ఎదురుచూసిన ఎంజీఆర్ అభిమానులు ఇప్పుడు ఆనందంతో ఉబ్బితబ్బిబ్బవుతున్నారు. ఇన్నాళ్ళు సేవకుడుగా గడిచిన 10 ఏళ్లు సేవ చేసిన మామిడి గోవిందరావును సైకిల్ గుర్తుపై గెలిపించుకునే అవకాశం రావడంతో పాతపట్నం నియోజకవర్గ టీడీపీ శ్రేణులు సైతం మరింత ఉత్సాహంతో కనిపిస్తున్నారు. పాతపట్నం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా తన పేరు ప్రకటించింది మొదలు అత్యంత వ్యూహాత్మకంగా పావులు కదిపారు మామిడి గోవిందరావు. మాటల్లో సైతం మరింత పరిణితి చూపిస్తూ ప్రత్యర్థుల ఎత్తుగడలకు పై ఎత్తులు వేస్తూ ఎన్నికలకు సిద్ధమయ్యారు. శత్రుశేషం లేకుండా చేసేందుకు పూర్తి ప్రయత్నాలు చేశారు. ఎంజీఆర్ అభ్యర్థిగా ప్రకటించిన తరువాత టీడీపీలో ఉధృతంగా జరిగిన చేరికలు కూడా ఇందుకు తార్కాణంగా నిలుస్తాయి. ఇక నామినేషన్కు కొద్ది రోజుల ముందు వైసీపీ రెబల్ అభ్యర్థి లోతుగడ్డ తులసి వరప్రసాద్ టీడీపీలో చేరడం మరింత జోష్ రెట్టింపు చేసింది. ఇలా ఎదురైన ప్రతి పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకుంటూ 10 ఏళ్ల కలను సాకారం చేసుకునేలా పుట్టిన నేల రుణం తీర్చుకునే దిశగా మామిడి గోవిందరావు చేసిన ప్రయత్నాలు ఫలితాలు అందిస్తున్నాయి. ఇక మిగిలిన ఈ కొద్ది సమయాన్ని తన ఓటు బ్యాంక్ పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు మామిడి గోవిందరావు. ఓవైపు ఎండలు దంచి కొడుతున్నా, నియోజకవర్గంలో డోర్ టు డోర్ తిరగాల్సిన ఇల్లు కొండంత ఉన్నా ముఖంపై చిరునవ్వు చెదరకుండా, కేడర్లో ఉన్న ఉత్సాహం తగ్గకుండా నడిపిస్తూ ప్రొఫెషనల్ పొలిటీషియన్గా మారిపోయారు మామిడి గోవిందరావు.
దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.